మేము ఈరోజు బోర్న్మౌత్ బీచ్కి వచ్చామండి.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో వాళ్ళు ఎస్ గైస్, నా ఇల్లు చూడండి బాగుందా?
ఎక్కచ్చ మాట్లాడ కాక నా కొడుకులారా నీ నోట బాంబే.
సో ఈరోజు మేము వచ్చేసి బోర్న్మౌత్ బీచ్కి వచ్చాం అన్నట్టు. సో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఫ్రెండ్స్ కలిసి వచ్చాం. చాలా మంది అక్కడ ఫొటోస్ దిగుతున్నారు అండ్ ఎవరికి వాళ్ళు ఎంగేజ్ అవుతున్నారు. మేము ఏం చేసినామంటే ముందే కుక్ చేసుకొని వచ్చేసినాం, like chicken curry and bagara rice. So like three rooms నుండి కాబట్టి, డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ నుండి వచ్చాం కాబట్టి సో సో డిఫరెంట్ రూమ్స్ నుండి వచ్చాం కాబట్టి బగారా రైస్ వచ్చేసి త్రీ రైస్ కుక్కర్స్ లో పెట్టుకొని వచ్చాం
మేము ఈరోజు బోర్న్మౌత్ బీచ్కి వచ్చామండి.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మేము ఈరోజు బోర్న్మౌత్ బీచ్కి వచ్చామండి.
పెట్టుకొని వచ్చాం. ఇసుక ఎంత సన్నగా ఉంది తెలుసా? కానీ నాకు ఈ బోర్న్మౌత్ బీచ్కి వస్తే వైజాగ్ బీచ్ ఉంటది అని చెప్తా ఉంటారు అన్నట్టు నాకు ఆ ఫీల్ వస్తుంది. ఎప్పుడు నేను వైజాగ్ విజిట్ చేయలేదు, కానీ గోపాల్ వాళ్ళు శంకర్ వాళ్ళు పోతారు కదా, సో వాళ్ళు లైక్ వీడియోస్ పెట్టినప్పుడు చూసిన అంత ఆ బీచ్ ఎట్లుందో ఈ బోర్న్మౌత్ బీచ్ కూడా అట్లనే ఉంది. వాటర్ కూడా అంత చల్లగా ఏం లేవు సమ్మర్ కాబట్టి. బట్ చాలా మంది చిల్ అవ్వడానికి వచ్చిన ఒక డాన్స్ కూడా చేస్తున్నారు అమ్మాయిలు, ఫారెన్ అమ్మాయిలు వాళ్ళు. ఎస్, నాకు ఈ ప్యాంట్ కొంచెం తడిచినందుకే చలి పెడుతుంది. వాళ్ళు ఎట్లా చేస్తున్నారో ఏమో.
అదే మ్యాజిక్.
స్విమ్ చేసేటోళ్ళు స్విమ్ చేస్తున్నారు, ఇంకా షిప్పింగ్ కూడా ఉంది. అందరు మ్యాక్స్ ఫ్యామిలీస్తోనే వచ్చిండ్రు. ఇక ఇక్కడ మనకి ఫ్యామిలీస్ లేవు కాబట్టి ఫ్రెండ్స్తో వచ్చినాం. వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఈ తేజ ఎప్పుడు తింటూనే ఉంటాడు, ఇప్పుడు డోనట్ తింటున్నాడు. ఇంత ముందుకే అన్నం తిన్నాడు వాడు, ఇప్పుడు డోనట్ తింటున్నాడు. గైస్, నా ఇల్లు చూడండి బాగుందా?
Hello guys, how are you guys?
ఎక్కచ్చ మాట్లాడ కాక నా కొడుకులారా నీ నోట బాంబే.
చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Ding dong ding dong. Bell icon press చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
Thanks, నమస్తే.
లైక్ బ్రైటన్ బీచ్ చూసాక నాకు బ్రైటన్ కింద బోర్న్మౌత్ కొంచెం నచ్చలేదు, బట్ it's okay.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇంకా అందరం కలిసి వచ్చినాం కాబట్టి మా మామ అత్త ఉన్నారు, అందులో కొంచెం అట్లా అట్లా ఎంజాయ్ చేస్తూ బాగానే ఉంది. అండ్ ఇక్కడ ఆ ముసలాయన వస్తున్నాడు చూడండి కింద బండి. సో అవి ఏంటి అంటే లైక్ ముసలి వాళ్ళు నడవలేరు కదా, వాళ్ళకి ఇట్లా ఎలక్ట్రిక్ స్కూటర్స్ లాగా ఉంటాయి. మంచిగా హ్యాపీగా అట్లా షాపింగ్లో కూడా అలో ఉంటుంది. అది షాపింగ్ కాంప్లెక్స్లో కూడా తిప్పుకోవచ్చు. బాగుంది కదా. మ్యాక్స్ ఇప్పుడు మన అమ్మమ్మలు తాతయ్యలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇట్లా ఉన్నాయనుకోండి వాళ్ళు ఎంత దూరమైనా తిరగవచ్చు. ఇక్కడ డోనట్స్ తీసుకుంటున్నా. సో డోనట్స్ మెషిన్ డైరెక్ట్గా అట్లా చేసిస్తుంది.
Four donuts, cinnamon and sugar, sugar. Thank you.
Guys donuts four piece వచ్చేసి సిక్స్ పౌండ్స్. మన ఇండియన్ కరెన్సీలో ఎప్పుడు నేను చెప్పను, ఎందుకంటే మనం తినలేం కాబట్టి. సిక్స్ పౌండ్స్ అంటే ఒక పౌండ్ వచ్చేసి ఎంత, వన్ నాట్ ఫోర్ ఉంది. సో ఇది సినమన్, ఇది sweet. Let's try.
Donuts and a lollipop. That seems a lot.
Bala అబ్బే.
Good.
బాగుందన్నా, నిజం బాగుంది.
Of course donuts బాగానే ఉంటాయి, బట్ చాలా ఫ్రెష్గా చేసిస్తున్నారు, అదొకటి మంచిది. రండి. అండ్ ఇది ఉంది కదా, ఇక్కడ నుండి చూస్తే మనకి బోర్డర్ కనిపిస్తుంది అంట. కాకపోతే అందులో మనం వన్ పౌండ్ వేసి చూడాలి.
Baby chicken sun.
Hello. Hello, darling.
పెద్దమ్మ వచ్చింది.
ఈ వేళ కళ్ళు రాసే నీ కళ్ళు రాసే ఒక చిన్ని కవిత ప్రేమేనేమో అది.
కూడా చేంజ్ చేసుకుందాం.
దీనికి ఉందిగా.